ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ పోరాట దినోత్సవాన్ని మనం ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా కేంద్రం సెంట్రల్ గార్డెన్లో టిఎన్ఎస్ భవన్లో జరుపుకుంటున్నాం. కొమరం భీం కాలనీ నుండి ఇక్కడ వరకు కూడా ఆదివాసీలు మహా భారీ భారీ ర్యాలీతోటి సంస్కృతి సాంప్రదాయాలతోటి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తరతరాల నుండి కూడా ఆదివాసీలు పోరాటాలు చేస్తున్న వస్తున్నారు. బిర్సా ముండా, రామ్జీ గోండ్, కొమరం భీం, గట్టు దొర, మల్లు దొర, అదేవిధంగా సెడ్మాకి బాపురావు, కొమరం సూరు, వెడ్మ రాము, సట్ల పోదేశి, మద్ది రామచందర్, ఇట్లా దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచవ్యాప్తంగా పోరాటాల ఫలితంగానే ఆ రోజు ఐక్యరాజ్య సమితి జెనీవాలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మానవ హక్కుల నాయకులతోటి, మేధావులతోటి సమావేశం ఏర్పాటు చేసి ఆదివాసీల పోరాట దినోత్సవాన్ని సభ్య దేశాలు జరుపుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ప్రాంతాల్లో, గ్రామాల్లో అందరూ కూడా ఆదివాసీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున ప్రపంచ ఆదివాసీ పోరాట దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. కానీ ఇవాళ ఆ రోజు ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు చేసినటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలనే ఇవాళ మన పాలకులు, భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద అణచివేత దాడి కొనసాగిస్తూ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, హక్కులను, జీవులను, సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి జరుగుతున్నది. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాల వల్ల వన్ ఆఫ్ సెవెంటీ పీసా కానీ, one fifty nine, one sixty three, అదేవిధంగా అనేక చట్టాలు, ఆ చట్టాలన్నింటి కూడా పాలకులు కాలరాస్తూ ఆదివాసులను అడవి నుండి వెళ్ళగొడుతున్నారు. టైగర్ జోన్లు, ఓపెన్ కాస్ట్లు, హరితహారం పేరు మీద వాళ్ళ వందలాది గ్రామాలను ఇవాళ కాల్ చేస్తున్నారు. అంటే ఇవాళ ఈ దేశము, ఈ భూమి, ఈ నీరు మనది. పుట్టుక నుండి మనం ఆదివాసులము దేశం, నీరు, జల్ జంగల్ జమీన్ కోసం పోరాడుతూ వస్తున్నాం. అయినా ఇప్పటికీ మనకు జల్ జంగల్ జమీన్ పైన పూర్తి స్వేచ్ఛ కల్పించబడలేదు. జల్ జంగల్ జమీన్ నుండి మనట్లను పాలకులు తరిమేస్తున్నారు. ఇవాళ మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, మణిపూర్ కానీ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా ఆదివాసులు ఇవాళ మణిపూర్, కూకా, నాగా ఆదివాసుల మీద కావచ్చు, ఇవాళ ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆదివాసుల మీద కావచ్చు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆదివాసుల మీద కావచ్చు, ఎక్కడైనా ప్రపంచంలో ఏ ఆదివాసి పైన అయినా దాడి అనేది ఒక అప్రకటిత ప్రజాస్వామ్యం అనేది కొనసాగుతూ వస్తున్నది. కాబట్టి తప్పకుండా మేము పాలకులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, ఏదైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు హక్కులు ఉన్నాయో వాటిని మీరు అమలు చేయండి. మా ఆదివాసీల అస్తిత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాలను, ఆదివాసులను గౌరవించండి. లేకపోతే మరో పోరాటం అంటే మరో పత్తలకడి పోరాటాలు కొనసాగించాలంటే అవసరం ఇవాళ మనకు ఉన్నది. కాబట్టి తప్పకుండా ఇవాళ స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికీ ఆదివాసీలకు ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, గ్రామాలకు రోడ్లు లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు. ఇప్పటికీ చెలిమెల నీళ్లు తాగుతున్నట్టు ఒక దౌర్భాగ్య పరిస్థితి మనకు కొనసాగుతున్నది. మన ఆదివాసీ విద్యార్థులు ఇవాళకు స్కూళ్ళు లేవు, టీచర్లు స్కూళ్ళు ఉంటే టీచర్లు లేరు, టీచర్ ఉంటే స్కూల్స్ లేవు, రోడ్లు లేవు. రోడ్లు లేని మూలంగా ఆదివాసీ ఇవ అమ్మలు ఇవాళ మార్గం మధ్యలో ప్రసవ సమయంలో మార్గం మధ్యంలో చనిపోతున్నారు, బిడితీలు లేవు. అటవీ హక్కుల చట్టం ఇవాళ రెండు వేల ఆరు ఉన్నది, అది గాలికి ఇవాళ అది అమలైతే లేదు. అటవీ హక్కుల చట్టం ప్రకారంగా రెండు వేల ఐదు ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలి. కానీ వల్ల ఎవరికి హక్కు పత్రాలు లేవు. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంతమందికి హక్కు పత్రాలు ఇచ్చింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంతమందికి ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు లక్ష మంది వల్ల దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే, ఎవరైతే ఆదివాసులు సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ మీరు హక్కు పత్రాలు ఇవ్వండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కానీ మండల కేంద్రాల్లో కానీ నివసిస్తున్నటువంటి ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న ఆదివాసులకు పట్టాలు ఇవ్వండి. కరెంటు, విద్య, నీరు, వైద్య సౌకర్యాలు కల్పించండి. అదేవిధంగా జీవో నంబర్ మూడును అమలు చేయండి. అదేవిధంగా త్రీ సెవెంటీని రద్దు చేయండి. త్రీ సెవెంటీని జీవో నంబర్ త్రీ సెవెంటీని రద్దు చేయండి. అదేవిధంగా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఇరవై తొమ్మిది ఏవైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు ఆ జీవోలను చట్టం చేసి ఆదివాసీ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించండి. అదేవిధంగా ఈ మధ్యనే భారీ వర్షాలు వచ్చినాయి. ఆ భారీ వర్షాల మూలంగా నష్టపోయినటువంటి రైతులందరికీ నష్టపరిహారం చెల్లించండి. తర్వాత ఇవాళ మొన్ననే సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానము తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పును సమర్థిస్తూ, అంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మేము సమర్థిస్తున్నాం, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ వర్గీకరణ చేసుకో అన్నది. కానీ ఆ రోజు మా ఎంఆర్పిఎస్ అంటే మాదిగ పోరాట రిజర్వేషన్ పోరాట సమితి ఒక మహాతర పోరాటాన్ని కొనసాగించింది. ఆ పోరాటాల ఫలితంగా వాళ్ళు ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పేసి అది ఒక శుభ పరిణామం. కానీ మనకు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనకు లంబాడా అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి సంక్షేమ పథకాలు వాళ్ళని తీసుకుపోతున్నారు. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో వీళ్ళు లంబాడాలు లేరని చెప్పేసి మనం సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నది. ఆ కేసు కొట్టేసిన తర్వాతనే ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ విషయం గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాట్లాడాలి. మేము స్పష్టంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుండి డిమాండ్ చేసేది ఒకటే, తెలంగాణ రాష్ట్రానికి విజ్ఞప్తి చేసేది ఒకటే. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో లంబాడాలు లేనప్పుడు మీరు ఎస్టీ రిజర్వేషన్ ఇక్కడ ఎట్లా కొనసాగిస్తారు? కాబట్టి ఫస్ట్ వాళ్ళని ఎస్టీ జాబితా నుండి తొలగించండి. తొలగించిన తర్వాతనే ఎస్టీ వర్గీకరణను మీరు చేపట్టండి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు సతమతమవుతున్నప్పటికీ కూడా పాలకులు తమ సొంత రాజకీయ ప్రయోజనాల కోసమే వాళ్ళు ఆదివాసులను ఓటు బ్యాంకు రాజకీయాలుగా వాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా గ్రహించవలసిన అవసరం ఉన్నది. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక అప్రకటిత పాలన కొనసాగుతున్నది. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాసేవ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ చట్టాలను మీరు గౌరవించండి, పేసా చట్టాన్ని గౌరవించండి, వన్ ఆఫ్ సెవెంటీని అమలు చేయండి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ నిరుద్యోగ సమస్య ఉన్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇవాళ ఆదివాసీ యువత యువకులు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, బీఎడ్లు చేసి ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్న ఒక దౌర్భాగ్య పరిస్థితి కొనసాగుతున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్పెషల్ డిఎస్సిని వేసి మీరు వెంటనే ఆదివాసీ యువతి యువకుల చేత ఒక ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఎట్లయితే థౌజండ్ పోస్టులు తీసుకొచ్చి టూ సెవెంటీ ఫైవ్ జీవోను తీసుకొచ్చి థౌజండ్ పోస్టులు ఎట్లయితే కేటాయించిండ్రో, ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, స్పెషల్ డిఎస్సి వేసి ఆదివాసీ యువతి యువకులను మీరు కాపాడండి. ఆదివాసీ ఇవాళ ఆశ్రమ పాఠశాలల్లో ఇవాళ ఏఎన్ఎంలు, జిఎన్ఎంలు లేరు. ఆదివాసీ పిల్లలే అక్కడ ఒక్కొక్క హాస్టల్లో వందల వేల మంది ఉన్నారు, కానీ అక్కడ డాక్టర్ లేడు, ఏఎన్ఎం లేదు, జిఎన్ఎం లేదు. అక్కడ మా ఆదివాసీ అమ్మాయిలు, ఆదివాసీ అబ్బాయిలు చనిపోతున్నారు. చనిపోయినప్పటికీ కూడా పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. కాబట్టి జిల్లా ఉన్నతాధికారులకు, కలెక్టర్లకు, ఎస్పీలకు, పీఓలకు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇప్పటికైనా మీరు మేలుకొని ఆదివాసీల అస్తిత్వాన్ని మీరు కాపాడండి, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని చెప్పేసి మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.